హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు జానపద ధారావాహిక నవల కథ పేరు అమృత కలశం, రచయిత సీతం రాజుగారు. ఫ్రెండ్స్, ఈ అమృత కలశం అనేటువంటి వీరోచిత జానపద నవల మొత్తం పన్నెండు భాగాలుగా ఉంది. చాలా పెద్ద నవల. మీరందరూ గనక ప్రోత్సహించినట్లయితే కథ మొత్తం చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇక కథలోకి వెళ్దాం. మహాకాళి, రుద్రకాళి, భద్రకాళి, కరుణించు మాత, ఆదిశక్తి, పరాశక్తి, సర్వశక్తి, సమస్త శక్తి, పాహిమాం పాహిమాం, రక్షించు కటాక్షించు అని తలంచి ఎదురుగా భారీ ఎత్తున అత్యంత ఆకర్షణగా నిర్మించబడి ఉన్న మహాకాళికి నమస్కరించాడు మహాశక్తి సంపన్నుడైన వజ్రకంఠుడు. అప్పటికే ఇద్దరు శిష్యులు రెండు పళ్ళాలతో వరిపిండి తెచ్చి అతని ముందు పెట్టారు. గురుదేవా, మీ ఆజ్ఞ శిరసా వహించి తెచ్చాం వరిపిండి అన్నాడు ఒకడు. అది సరే గురువుగారు, ఈ వరిపిండి అంతా ఏం చేస్తారు? ఎదురుగా ఉన్న మహాశక్తికి ఆహారంగా పెడతారా? కాక మీరు తిని మాకింత పెడతారా ఏంటి? వజ్రకంఠుణ్ణి అడిగి పక్కనున్న చెలికాడిని చూశాడు రెండోవాడు. అతను అడిగిన ప్రశ్నకు వజ్రకంఠుడు గృహ ప్రతిధ్వనించేటట్లు నవ్వాడు. అతనితో పాటు శృతిని కలిపి భూత ప్రేత పిశాచాలు ఫక్కున నవ్వాయి. అస్థిపంజరాల అరుపులు మిన్నుముట్టాయి. మీ ఊహకు అందని మహత్కార్యాన్ని చేసి చూపిస్తాను. సృష్టికి ప్రతి సృష్టి, వంచనకు వంచన, కక్షకు కక్ష. ప్రేమించిన వారిని ప్రేమించటం ఈ వజ్రకంఠునికి అలవాటు. ప్రపంచాన్ని కొల్లగొట్టి సాటిలేని ప్రతిభాశాలిగా భూప్రపంచాన్నంతటినీ ఏకైక వీరుడుగా అరచేత పెట్టుకుని పాలించటం నాలో రగులుకుంటున్న కోరిక. దేవదానవ మానవ కాంతలను పట్టి తెచ్చి వారి కన్నెచెరను తప్పించడం నా రెండవ ఆశయం. సమస్త లోకాలను జయించి త్రిలోకనాథుడిగా పేరు పొందటం నా మూడవ ఆశయం. అందుకే సర్వస్వాన్ని ధారపోసి సృష్టికర్త బ్రహ్మను మించిన సృష్టికర్తను అయితాను. అనంతరం ప్రాణభయం లేకుండా యుగ యుగాలకు చిరంజీవిగా ఉండే వరాన్ని ఆ తల్లి అనుగ్రహంతో పొందుతాను. శిష్యులతో అని ఆవేశంలో ఎరుపు తెలియని కళ్ళ మీద రెప్పల్ని పైకెత్తి కాళీ విగ్రహాన్ని చూశాడు చిరునవ్వుతో. ఆ చూపులో ఆ నవ్వులో గర్వం స్పష్టమైతూ ఉంది. గురువుగారు అన్నంత పని చేస్తారు అన్నాడు ఒకడు. అందుకేగా మనిద్దరం ఇక్కడ శిష్యులుగా చేరితిమి అన్నాడు రెండోవాడు మొదటివాడిని చూసి.
ఇప్పుడు మీ గురువుగారు చేయనున్న పనిని జాగ్రత్తగా తిలకించండిరా అన్నాడు వజ్రకంఠుడు. ఏమిటి గురూ? లావుపాటి శిష్యుడు అడిగాడు. తినబోతూ రుచి, చూడబోతూ ఆతృత పనికిరాదురా డింభక అని వజ్రకంఠుడు సమాధానం చెప్పి వరిపిండి పళ్ళాలను ముందుకు తీసుకున్నాడు. పిండిలో సరిపడా నీళ్లు పోసి గట్టిగా కలిపి ఉండచేశాడు. ఆ వెంటనే పిండితో మనిషి బొమ్మను చేసి పైకెత్తి శిష్యులకు చూపించాడు. అయితే గురువుగారు బొమ్మను చేశారేమిటి? మీకు బొమ్మలు చేయటం బాగా చేతనవునే, ఆడుకునేందుకు భలే బాగుంది వెకిలిగా నవ్వి అన్నాడు సన్నగా వాసంలాగా ఉన్న శిష్యుడు. ఎండబెడితే గట్టిపడుతుంది, అప్పుడు మనము మన గురువుగారు కలిసి ఆ బొమ్మతో ఆడుకోవచ్చు తృప్తిగా నవ్వి అన్నాడు లావుపాటి శిష్యుడు. వెర్రి బాగుల వాళ్ళు మీరు. ఈ బొమ్మతో మనం ఆడుకునేందుకు కాదు తయారు చేసింది. దీనికి ప్రాణం పోసి మనిషిగా నిలబెడతాను. నా చే సృష్టించబడే ఈ మనిషి లోకాన్ని అరచేతిలో పెట్టుకుని ఆడిస్తాడు. దేవదానవ మానవ సమూహాల్ని ఆవరించి మనకు సహాయకారిగా నిలబడతాడు. అంతా మీరే చూస్తారుగా కోరమీసం సవరించుకుంటూ అన్నాడు. సింగారం, నా ప్రయోగం నేను ప్రారంభించుతాను. నువ్వు బంగారం కలిసి పూజామందిరం అవతలుండి నా పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉండండి తిరిగి అన్నాడు. అలాగనే గురు, నున్నటి గుండును సవరించుకుంటూ అని పక్కనున్న బంగారం కేసు చూశాడు లావుపాటి శిష్యుడైన సింగారం. తలూపాడు సన్నగా ఉన్న శిష్యుడు బంగారం. పని పూర్తయ్యే వరకు నేను వెలుపలికి రాను. మీరు నన్ను పలకరించడం గాని నా ధ్యాసను ఇతరత్రా వాటిపైన మళ్లించడం గాని చేయకూడదు. చిత్తం వజ్రకంఠుడు అనగానే గర్వంతో అన్నాడు బంగారం. పదరా, మనం బయటికి పోదాం అన్నాడు సింగారం. మీతో నాకు అవసరముంటే పిలుస్తాను. ఎక్కడికి పోకుండా పూజా మందిరం అవతలనే సిద్ధంగా ఉండండి వజ్రకంఠుడు అని వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళమన్నట్లు తలూపాడు. ఆ వెంటనే బంగారము సింగారము అక్కడి నుంచి బయటికి వెళ్ళి తలుపు బిగించారు. తయారు చేసిన పిండి బొమ్మను దేవీ విగ్రహం ముందు విశాలంగా ఉన్న అరటి ఆకులో ఉంచి ఆ వెంటనే భద్రకాళిని స్తోత్రం చేశాడు. మంత్రతీర్థం ఉన్న కమండలం నుంచి పిండి బొమ్మ మీద ధారగా నీళ్లు పోశాడు. ఆ వెంటనే భద్రకాళి పాదోదకంతో బొమ్మను శుభ్రపరిచాడు. జై భద్రకాళి అని పెద్ద పెట్టున అరుస్తూ నిఠారుగా నిలబడ్డాడు. దేవి, నీ ఆన ప్రకారం చేశాను పిండి బొమ్మని. ఈ బొమ్మకు జీవం పోసే విధానం తెలియపరచు. దేవి, నీ అనుగ్రహం కోసం నిరీక్షిస్తున్నాను. ఆశయం తీర్చుకుంటే గాని ఈ వజ్రకంఠుడికి శాంతి లేదు. జాగు చేయక కరుణించి కటాక్షించు తల్లి తిరిగి అని తల వంచి నమస్కరించాడు వజ్రకంఠుడు.
అంతటితో ఊరుకోలేదు. ఆనాటి ఆ క్షణం నుంచి మర్నాటి సంధ్యా సమయం వరకు దేవీ స్తోత్రం చేశాడు. నిష్ఠతో పచ్చి మంచి తీర్థమైనా ముట్టలేదు. తను చేసిన పిండి బొమ్మకు ప్రాణం రావాలి, తను విజయము సాధించేందుకు కృషి చేయాలి. ఆశయము క్షణక్షణానికి అతన్ని ఉద్రిక్తుణ్ణి చేస్తోంది. ఆ తర్వాత క్షణం వృధా చేయకుండా ఏడు దినములు దినానికి లక్షకు మించిన పుష్పాలతో పూజ చేశాడు. ఏడు దినాలు పూర్తి అయ్యేసరికి భారీ ఎత్తున ఉన్న భద్రకాళి విగ్రహానికి కంఠం వరకు పుష్పాలతో నిండిపోయింది. ఏడో రోజున అమావాస్య ఆదివారం అయింది. ఆనాడు దేవి కరుణించి తీరుతుందన్న ఆశాభావంతో ఉన్నాడు. ఆనాడు కనుక దేవి అనుగ్రహాన్ని పొందకపోయినట్లయితే తనను తాను దేవి పాద సన్నిధికి ఆత్మబలి చేసుకు తీరాలనే నిర్ణయంలో ఉన్నాడు. ఈ ఏడు దినాలు కూర్చున్న చోటు నుంచి లేవలేదు. నిద్రాహారాలు, మలమూత్రాదులు విసర్జించి వేశాడు. అతనిలోని ప్రతి అణువు దేవి అనుగ్రహం కోసం ఎదురుచూస్తున్నది. నిత్యం ఎక్కువ భక్తి శ్రద్ధలతో ఆరాధించాడు. కానీ దేవి కరుణించలేదు. అంతగా ఆరాధించినా పట్టించుకోని దేవిని నిస్పృహతో నిరాశతో చూస్తున్నాడు. పరాశక్తి, ఆచరణ లోపం ఏమైనా ఉందా? ఎలా కరుణించవు? కర్మ పరిపక్వం అవలేదా? తల్లి కరుణించు, దయామయి అనుగ్రహించు. తల వంచి పరాశక్తి పాదాలు కళ్ళకద్దుకొని వేడుకున్నాడు. అప్పటికీ అనుగ్రహించలేదు. దాంతో వజ్రకంఠుడు ఆగ్రహించాడు. తను చేసిన ప్రయత్నం విఫలమైందని నిరుత్సాహపడ్డాడు. తనింక బతకటం అనవసరమనుకున్నాడు. దేవీ విగ్రహం అవతలగా గోడకు వేలాడుతున్న గండ్రగొడ్డలిని నొసలు చిట్లించి చూశాడు. గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. విసురుగా లేచి రెండంగల్లో వెళ్ళి గండ్రగొడ్డలిని అందుకొని దేవి ఎదుటికి వెళ్ళి నిలబడ్డాడు. మహాశక్తి, పరాశక్తి, దయామయి, ఇంత నిర్దయ చూపాక ఈ దాసుడు బ్రతకలేడు. కనీసం నా రక్తంతోనైనా నీకు పాదాభిషేకం చేసి ఈ జన్మకు పవిత్రునైతాను. నిండు ప్రాణం నీ నిర్దయకు అంకితం కావటమే నువ్వు కోరేది అయితే స్వీకరించు తల్లి అని తల వంచి నమస్కరించాడు. వెంటనే కుడి చేతిలోని గండ్రగొడ్డలి చూస్తూ చిన్నగా నవ్వాడు. ఆ వెంటనే అవతలగా పులినోట్లో భద్రపరచబడి ఉన్న మంత్రదండంను అందుకున్నాడు. కళ్ళు మూసుకొని ఏదో మంత్రోచ్చారణ చేశాడు.
పిశాచి గట్టిగా అరిచి మంత్రదండం చూపించాడు. అక్కడే భయంకరంగా కనబడే మనిషి ఆకారం నిలబడి వజ్రకంఠునికి నమస్కరించింది. పిశాచి, ఇదిగో గండ్రగొడ్డలి, ఎదురు ప్రశ్న వేయకుండా నా ఆన శిరసా వహించు. తక్షణం నా శిరస్సును ఖండించు. ఆ రక్తము దేవీ పాదాల మీద పడాలి. ఊ కాని తన వద్దనున్న గండ్రగొడ్డలి పిశాచి మీదకు విసిరి మెడవంచి చేతులు కట్టుకొని నిలబడ్డాడు. పిశాచి పెద్ద పెట్టున నవ్వుతూ గండ్రగొడ్డలి విసురుగా పైకెత్తి వజ్రకంఠుని తల నరకబోయింది. పిశాచి చేతపట్టిన గొడ్డలి కనిపించలేదు. చుట్టూ ఉన్న పిశాచాలు భూతాలు వికటాట్టహాసం చేస్తున్నాయి. వజ్రకంఠునికి విషయం బోధపడక కళ్ళప్పగించి కదలకుండా నిలబడి చూస్తున్నాడు. పూజా మందిరంలో అప్పటి వరకు చూడని దివ్యమైన వెలుగు విరజిమ్మింది. ఆ తక్షణము పెద్ద శబ్దం. భద్రకాళి ప్రత్యక్షమైంది. వజ్రకంఠుని మేను పులకరించింది. ఒక్కసారిగా బరువు తీరిన ఆనందము అనుభూతిని పొందాడు. చేతులు జోడించి నమస్కరించాడు. తల్లి, తెలుసునుగా నాలోని కోరిక, కరుణించు తల్లి, నీ అనుగ్రహం కోసం వీక్షిస్తున్నాను అని అన్నాడు వజ్రకంఠుడు. వజ్రకంఠ, నీవు తయారు చేసిన పిండి బొమ్మకు నేటి నుంచి నలుబది దినాలు వరుసగా రక్తాభిషేకం చేయాలి. మానవ బాల బాలికల రక్తం కావాలి. వికలాంగులు పనికిరారు. అవయవ పుష్టి గలవారు పది సంవత్సరాలు దాటని బాలబాలికల రక్తంతోనే జరగాలి. అనంతరము నలుబది ఒకటవ రోజున ధైర్య సాహసాలు కలిగిన సద్గుణ సంపన్నుణ్ణి తెచ్చి అతని గుండెల్ని తీసి నువ్వు తయారు చేసిన పిండి బొమ్మలో ఇమడ్చాలి. ఆ నిమిషం నీ కోరిక సిద్ధిస్తుంది. నీవు తయారు చేసిన బొమ్మలో ప్రాణం వస్తుంది. అంతవరకు నీవు నిష్ఠాగరిష్ఠుడివై గడపాలి. అనంతరం నీచే సృష్టించబడిన ఆ వ్యక్తికి ప్రాణం వచ్చినంత మాత్రాన పనులు ఈడేరవు. అతగాడు మహాశక్తి సంపన్నుడు కావాలి. మాయలు మర్మాలు అన్నీ తెలిసి తెలివిగా మెలగటం తెలుసుకోవాలి. మాట్లాడే శక్తి మాత్రం ఉండదు. అందుకు ప్రయత్నము లేదు. అతగాడికి సర్వశక్తులు రావటానికి ఏం చేయమన్నా చేయగలను, సెలవివ్వండి మాత, వినాలన్న ఉత్సాహం కనబర్చి అడిగాడు. బొమ్మ ప్రాణం గల మనిషి అయ్యేలోపు ప్రతిరోజు అర్ధరాత్రి రుద్రభూమిలోకి ప్రవేశించి చితిలో మండే శవాల గుండెకాయల్ని పూర్తిగా కాలి భస్మం కాకముందే రహస్యంగా చేజిక్కించుకోవాలి. అలాగున ఏడు దినాలు ఏడు శవాల గుండెల్ని తెచ్చి ఏడు రోజులు నీటిలో నానబెట్టాలి. అనంతరము ఆ చూర్ణం ఏడు ఉండలు చేసి ఏడు దినాలు ఆ మనిషి చేత మింగించాలి. అప్పుడు ఆ మనిషి సర్వశక్తి సంపన్నుడు అవుతాడు.
అతగాడిని ఉపయోగించుకునే విధానంలో అడుగు మీరితే అంతా తారుమారైతుంది, జాగ్రత్త అని వజ్రకంఠుని సమాధానం కోసం ఎదురుచూడకుండా చిటికెలో అంతర్ధానమైంది భద్రకాళి. వజ్రకంఠుడు త్రుళ్ళిపడి రెప్పపాటున కళ్ళప్పగించి చూశాడు. అనంతరము అక్కడున్న పిండి బొమ్మకు చుట్టూ వరుసగా అమర్చబడి ఉన్న దుష్టశక్తుల్ని చూసి గర్వంతో విరగబడి నవ్వాడు. ఆ నవ్వులో ఎంతో గర్వం తొంగి చూసింది. గుహ ప్రతిధ్వనించింది. వెంటనే శిష్యుల్ని పిలిచాడు. శిష్యులిద్దరూ లోపల అడుగుపెట్టారు. బంగారం సఫలీకృతమైంది. దేవి కరుణించింది, అనుగ్రహించింది, ఆచరించే విధానాన్ని బోధించింది అన్నాడు వజ్రకంఠుడు. ఏమిటి గురూ? అర్థం కానట్లు చూశాడు బంగారం. ఈ పిండి బొమ్మకు ప్రాణం పోసే విధానంరా మూర్ఖుడా, వజ్రకంఠుడు అన్నాడు. అతన్ని మూడవ శిష్యుడిగా ఉంచుతారా గురూ? ప్రశ్నించాడు సింగారం. కాదురా, వాణ్ణి అదుపులో ఉంచుకొని నాలో నిలిచిపోయిన కోరికలన్నీ తీర్చుకుంటానురా, మీసం సవరించుకున్నాడు. మా కోరికలు కూడా తీర్చి మమ్మల్ని గురువుని మించిన శిష్యులు చేస్తారా గురు అన్నాడు బంగారం. వజ్రకంఠుడు ఆశ్చర్యంగా శిష్యుల్ని చూశాడు. నవ్వుతూ వాళ్ళ భుజాల్ని తట్టాడు. చేయబోతున్న పనులు మన గురు శిష్యులకు కాక ఎవరికిరా? మీరలా చూస్తూ ఉండండి, నేను చేస్తూ ఉంటాను అన్నాడు. చిత్తం, ఇద్దరూ ఒకేసారి అన్నారు. ఈ సందర్భంలో ఇప్పుడు మేము చేయవలసిన పని ఏమిటో సెలవియ్యండి గురు అన్నాడు సింగారం. ప్రస్తుతానికి ఇక్కడే ఉండాలి మనం అన్నాడు బంగారం. కాదు, ఈనాడు అమావాస్య ఆదివారం. ఇంతటి శుభదినం మళ్లీ లభించడం ఆలస్యమైతుంది కనుక ఈ రోజునే పనులు ప్రారంభించాలి వజ్రకంఠుడు అన్నాడు. చెప్పండి, వెంటనే చేసేస్తా అన్నాడు గర్వంగా శిష్యుడు సింగారం. అది అంత తేలిగ్గా నిర్వహించలేరు, జాగ్రత్తగా సంచరించాలి వజ్రకంఠుడు అనగానే బంగారం సింగారం అర్థం కానట్లు ఒకరినొకరు చూసుకున్నారు. వికలాంగులు కానివాళ్లు, అవయవ పుష్టిగల వాళ్ళు అయిన బాలబాలికలను దేశం మీద పడి అపహరించి తీసుకురావాలి మీరు. మనకు కావలసింది నలభై మంది అన్నాడు తిరిగి. ఇది కష్టమే గురు, ఎవరైనా చూస్తే మమ్మల్ని అక్కడే పూడ్చిపెట్టేస్తారు అన్నాడు బంగారం. ఇది మా వల్ల కాదు గురు, ఈ పని మీరే చేసి మాకు వేరే దేహశుద్ధి కాని చిన్న చిన్న పనులు చెప్పండి అన్నాడు వినయంగా సింగారం. వజ్రకంఠుడు పెద్ద పెట్టున నవ్వాడు. పిరికి వెధవలు, తెలివి మాలిన మూఢులు అని ఆపాడు. శిష్యులు అర్థం చేసుకోలేక చూశారు. మీకు ఒక వస్త్రాన్ని ఇస్తాను, అవసరానికి అది ముసుగు వేసుకుంటే మీకు అందరూ కనిపిస్తారు, కానీ మీరు మాత్రం ఎవరికీ కనిపించరు తిరిగి అన్నాడు వజ్రకంఠుడు.
చెప్పరేం, ఆ మాత్రం రక్షణ మాకుంటే బాలబాలికలనేమిటి, పెద్ద చిన్న తారతమ్యం లేకుండా అందర్నీ పట్టుకొచ్చేస్తాం ఏరా వజ్రకంఠంతో అని గర్వంగా పక్కన నిలబడి ఉన్న సింగారంను చూశాడు బంగారం. చెప్పేది విని చెప్పింది చెప్పినట్లు చేయండిరా చవటల్లారా చిరాకుపడ్డాడు వజ్రకంఠుడు. చెప్పండి గురు అన్నాడు సింగారం. పది సంవత్సరాలలోపు బాలబాలికల్ని మాత్రమే తీసుకురావాలి అన్నాడు వజ్రకంఠుడు. వాళ్ళైతే మరీ తేలిక, పిల్లలు వీధుల్లో ఆడుకుంటూ ఉంటారు కదా, ఎక్కడి వాళ్ళను అక్కడే పట్టి ఎత్తుకు వచ్చేయవచ్చు అన్నాడు బంగారం. మనకి కావలసింది నలభై మంది మాత్రమే, అర్థమైందా? మీసం సవరించుకున్నాడు. అంతా అర్థమైంది గురు అన్నాడు సింగారం. వజ్రకంఠుడు ఏదో మంత్రోచ్చారణతో రెండు పసుపు పచ్చని వస్త్రాలని అరచేతిలో సృష్టించి చెరొకటి ఇచ్చాడు. ఇద్దరూ వేర్వేరుగా వెళ్ళండి, అర్థమైందా? వజ్రకంఠుడు అన్నాడు. శిష్యులిద్దరూ తలలు పంకించారు. ఆ వెంటనే వజ్రకంఠునికి నమస్కరించి గుహలో నుంచి బయటికి వెళ్లారు. వజ్రకంఠుడు పెద్ద పెట్టున నవ్వి దేవీ విగ్రహం వైపుకు నడిచాడు. దేవీ విగ్రహం ముందు మరొకసారి తల వంచి తృప్తిగా నమస్కరించాడు. రెప్పపాటు కాలంలో తాను కాషాయి వస్త్రాలు ధరించిన సన్యాసిగా మారి దండ కమండలాలతో గుహ బయటకు అడుగుపెట్టాడు. అక్కడ కావలి ఉన్న భూతప్రేత పిశాచాల్ని ఎదుటకు పిలిచాడు. కావలి జాగ్రత్త, నేను స్నానం జపం పూర్తి చేసుకుని వస్తాను అని ఆజ్ఞాపించగా పిశాచాలు అంగీకరించినట్లు కేరింతలు కొట్టాయి. వజ్రకంఠుడు గర్వంతో పెదాల మీద చిరునవ్వును దొర్లించాడు. మీసం సవరించుకుంటూ కదలి వెళ్ళాడు అక్కడి నుంచి. వజ్రకంఠుడి నివాసానికి అల్లంత దూరంలో ఉంది జీవనది. దాన్ని వికాసినీ నది అంటారు. అందులో స్నానం చేసి ఆ సమీపాన ఉన్న విశ్వేశ్వరుణ్ణి దర్శిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. లక్షలాది ప్రజలు అక్కడకు ఏడాదికి ఒక పర్యాయం మహాశివరాత్రి పర్వదినాన్ని వచ్చి స్నానం చేసి పోతూ ఉంటారు. తన గుహకు సమీపాన ఉండుట వలన ఆ నదిలో స్నానం చేయటానికి అలవాటు పడ్డాడు వజ్రకంఠుడు. యథావిధిగా స్నానం చేసి తిరిగి గుహకు వెళుతూ ఉన్న సమయంలో అతని కాళ్ళు ఆగిపోయినాయి. దృష్టి అవతలగా చెట్టు కింద కూర్చొని ఉన్న యవ్వనవతి మీద పడింది. నిర్మానుష్యంగా ఉన్న ఆమె అక్కడ చేస్తున్న పని అతగాడికి అర్థం కాలేదు. కళ్ళు ఆశ్చర్యంతో కదిలాయి. తనకు తెలియకుండానే అటు నడిచాడు.
ఆమెను సమీపించాడు. ఆమె చేస్తున్న పని అర్థమైంది. రెప్ప వాల్చకుండా పక్కగా చూశాడు. తనలో తాను నవ్వుకున్నాడు. ఆమె పక్కనే పరిచిన ఆకుల మీద అందవికారిగా కుష్ఠురోగ పీడితుడైన యువకుడు పడుకొని ఉన్నాడు. అతగాని పాదాలు ఒత్తుతూ కూర్చొని ఉంది ఆ యువతి. ఆమె అందచందాలు చూసి మురిసిపోయాడు. ఆమె దుర్భర స్థితికి జాలిపడ్డాడు. అంత అందగత్తెను అంత క్రితం తాను ఎప్పుడూ చూసి ఉండలేదు. నిగనిగలాడుతున్న ఆమె శరీరాన్ని, ఆకర్షణగా కనపడే అవయవ పుష్టిని కళ్ళార్పకుండా చూస్తున్నాడు. ఆమె పక్కన పడుకొని ఉన్న కుష్ఠిరోగిని చూసి అసహ్యించుకున్నాడు. అప్పటికప్పుడే ఆమెను తన వశం చేసుకోవాలనిపించింది. కానీ కార్యభారం అడ్డు నిలిచింది. ఆలోచించాడు. దృష్టి మాత్రం ఆమె నుంచి మరల్చలేదు. అడుగు వెనక్కి వేయాలనిపించడం లేదు. ఆ యువతి తన పని తాను చేసుకుపోతున్నది. కాని చేరువలో నిలబడి ఉన్న వజ్రకంఠుణ్ణి పట్టించుకోలేదు. కనీసం అతగాణ్ణి కన్నెత్తైనా చూడలేదు. ఆమెలోని భక్తి శ్రద్ధలకు మెచ్చుకున్నాడు. కాని ఆమెను విడిచి వెళ్ళబుద్ధి కాలేదు. ఆమెను తెలివిగా తన గుహకు తీసుకువెళ్ళి బంధించి ఉంచి తను చేయాల్సిన పనిని ముగించిన పిదప ఆమెను లోబర్చుకోవాలనే కాంక్ష బయలుదేరింది. గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. తనను తాను పరిశీలనగా చూసుకున్నాడు. తన ఆకార అలంకారాల్ని బట్టి ఎవ్వరూ అనుమానించరని దృఢమైన విశ్వాసం కలిగింది. సుందరి అన్నాడు. ఆమె కుష్ఠురోగి పాదాలని కళ్లకు అద్దుకొని తలపైకెత్తి చూసింది. అతని రూపము సర్వసంగ పరిత్యాగిగా కనపడుతోంది. కానీ అతగాడు పిలిచిన పిలుపు అనుమానం కలిగిస్తున్నది. సర్వసంగ పరిత్యాగి సుందరి అనడమా అనుకుంది. సుందరి, ఎవరా కుష్ఠురోగి? కునుకు తీస్తున్న కుష్ఠురోగిని చూసి అన్నాడు. ఆమె ఆశ్చర్యపడింది. కాషాయి వస్త్రాలు ధరించిన కపటి సన్యాసి అని అతని ధోరణిని బట్టి అనుమానించింది. అతను అడిగిన ప్రశ్నకు సమాధానమివ్వటానికి ఆమె మనసు అంగీకరించలేదు, ప్రయత్నించనూ లేదు. నేను సహాయపడేందుకు వచ్చిన సాధువుని. చక్కదనాల చుక్కువైన నీకు అకార వికారంగా ఉండి నీ చేత సేవ చేయించుకుంటున్న ఆ కుష్ఠురోగికి ఉన్న సంబంధమేమిటి? నీకు సహాయపడతాను అన్నాడు. ఆమె గట్టిగా ఊపిరి పీల్చుకుంది. అతన్ని విసుగుతో విసురుగా చూసింది. మొద్దుబారిన పెదాల మీద చిరునవ్వుని దొర్లిస్తూ నిలబడి, చెప్పు సుందరి అని తల పంకించాడు వజ్రకంఠుడు. మాది చిత్రమైన జీవితం. నన్ను సుమతి అంటారు. వీరు నా భర్త. కుష్ఠురోగంతో బాధపడుతున్నారు. మార్గమధ్యమున అలసి ఇక్కడ సేద తీర్చుకుందామనుకుంటున్నాము అన్నది సుమతి. ఇప్పుడు మీ ప్రయాణం ఎక్కడికి? ఆ దౌర్భాగ్యుణ్ణి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడిగాడు.
వజ్రకంఠుడు అడిగిన ప్రశ్నకు ఆమె సమాధానం ఇవ్వదలుచుకోలేదు. అతను తన భర్తను నిందించిన కారణంగా కోపగించుకుంది. అప్పటికప్పుడే ఆమె ముఖము రంగు మారింది. ఏదో అనబోయింది. అంతలో, సుందరి, నువ్వతన్ని ఎక్కడికి తీసుకుపోతున్నావు అని అడిగాడు మాంత్రికుడు గొంతు పెంచి మళ్ళీ. వారి మనస్సు కోరిన కోమలాంగి దగ్గరికి అన్నది సుమతి. నన్ను సహాయపడమంటావా? మాంత్రికుడు ప్రశ్నించాడు. ఆమె హేళనగా నవ్వింది. అతని సంభాషణలోనూ మనిషి తీరును బట్టి పూర్తిగా అనుమానించింది. నీ స్వభావం నాకు తెలుసును, మాటలోనే అర్థం చేసుకున్నాను. నువ్వు నాకు చేయవలసిన సహాయం ఏమీ లేదు, దయ ఉంచి వెళ్ళు అంది. సర్వసంగ పరిత్యాగిని అవమానపరుస్తున్నావు, అడుగు ముందుకు వేసి చిరునవ్వు చిందిస్తూ అన్నాడు. మాయా వేషధారివై వచ్చిన నీ అతివాకిడితో నా భర్తకు నిద్రాభంగం కలిగినా కలగవచ్చు. ముందిక్కడి నుంచి వెళ్ళు, భర్తకు కాళ్ళు ఒత్తుతూనే కఠినంగా అన్నది సుమతి. తెలివి తక్కువదానా, ఆ సృష్టికర్త రూపమైతే ప్రసాదించాడు కానీ తెలివితేటలు నీకివ్వలేదు. ఆ కుష్టువాణ్ణి అక్కడనే విడిచేసి నాతోరా. సర్వసంగ పరిత్యాగిని, నీకోసం నీ సుఖం కోసం సర్వమూ త్యాగం చేస్తాను, అవసరమైతే ప్రాణాన్నైనా ఇస్తాను అంటూ మరో రెండు అడుగులు ముందుకు వేశాడు. మరో అడుగు ముందుకు వేస్తే నీ పతనానికి కారణమైతుంది, సుమతి హెచ్చరికగా అన్నది. ఇటువంటి కట్టుకథలు చాలా విన్నాను. నీచాతి నీచంగా కనబడే ఆ కుష్టువాడిని ఇక్కడనే భస్మం చేసి నిన్ను నా వెంట తీసుకుని వెళ్ళగల సమర్థుడని నేను అన్నాడు వజ్రకంఠుడు. పతి పాదాల చెంత బ్రతికే పడతులకు ఆగ్రహము వస్తే నీ గతి ఎలా తారుమారైతుందో క్షణమాలోచించి గ్రహించితే ఒడ్డున పడతావు, వెళ్ళు అంది గొంతు పెంచి సుమతి. మాంత్రికుడు పెద్ద పెట్టున నవ్వాడు. మంత్రతీర్థం తీసి ఏదో అనుకొని రోగి మీద చల్లాడు. అప్పటికప్పుడే ఆ రోగి అక్కడనే గిర్రున తిరగసాగాడు. అంతేకాక సుమతిని ఏ చిలకగానో మార్చాలని ప్రయత్నించాడు. అది తన శక్తికి మించిందయింది. అప్పటికే సహించలేని సుమతి ముందుకు వంగి గిర్రున తిరుగుతున్న భర్తను పట్టుకున్నది. మాంత్రికుడు ఆమెను పట్టుకోబోయాడు. ఏవో అగ్నిజ్వాలలు అతన్ని వెనక్కి తరిమాయి. నేనే మహాపతివ్రతనైతే నా భర్తను చులకన చేసి మాట్లాడినా ఆ దుష్టుడు వెంటనే కుష్ఠరోగిగా మారిపోగాక అని శపించింది సుమతి. వజ్రకంఠుడు అప్పటికప్పుడే పెద్ద పెట్టున అరుస్తూ వికృతంగా మారిపోయాడు. అతగాడి శరీరమంతా పుళ్ళు పడి రసికారటం మొదలుపెట్టింది. చీదర దురద అతగాణ్ణి వేధించుతున్నాయి. తన పరిస్థితి చూస్తే తనకే జాలి వేసింది. రక్షించమని ఆమె కాళ్ల మీద పడి వేడుకున్నాడు.
అమృత కలశం మొదటి భాగం సమాప్తం. రేపు రెండవ భాగం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.